Telugu medium background students ENGLISH చిన్ minimum one fifty words answers కానీ ఎస్సేస్ కానీ రాయాలంటే ఎలా ప్రాక్టీస్ చేయాలి కదా. ENGLISH మీడియం వాళ్ళకైనా తెలుగు మీడియం వాళ్ళకైనా నేను చెప్పేది ఏంటంటే, బిగినర్స్కి రోజుకి ఐదు పారాగ్రాఫ్లు రాయండి. ఏం చేయదు ఫస్ట్లో అసలు ఏం ఆన్సర్లు కూడా రాయొద్దు. ఉదాహరణకి ఇక్కడ వచ్చి ఇదంతా విన్నారు కదా, దీని మీద మీ ఫీలింగ్ ఏంటో ఒక పారాగ్రాఫ్లో రాయండి. లేదా మీరు రోడ్ మీద నడుస్తున్నారు, ఒక చైల్డ్ లేబర్ని చూసారు, ఒక చిన్న పిల్లలు పనిచేస్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం, దానికి ఒక సొల్యూషన్ ఒక పారాగ్రాఫ్లో రాయండి. లేదా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి మీరు విన్నారు, దాని మీద మీ అభిప్రాయం రాయండి. అట్లా రోజుకి ఒక్కొక్క పారాగ్రాఫ్ ఐదు టాపిక్ల మీద రాయండి. ఒక నెల రోజులో ఇది తూచా తప్పకుండా, ఏ చెత్త రాసినా పర్లేదు కానీ రాయండి. తూచా తప్పకుండా ఒక రెండు మూడు నెలలు చేయండి, ఫిఫ్టీ పర్సెంట్ మీలో మార్పు వచ్చేస్తుంది. ఓకే, ఆ తర్వాత ఏం చేస్తారు అంటే, మీరు చదివిన టెక్స్ట్ బుక్ కానీ న్యూస్ పేపర్ ఆర్టికల్ కానీ ఇంటర్నెట్లో ఆర్టికల్స్ కానీ చదివి అప్పుడు దాన్ని చూడకుండా రాయండి. మళ్ళీ ఒరిజినల్ ఆర్టికల్ చదవండి. మీరు ఏదైతే ఒరిజినల్ సోర్స్లో చదివి చూడకుండా రాసారో, చూడకుండా రాసిన రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ ఒరిజినల్ సోర్స్ చదవండి. అప్పుడు మీరు ఎన్ని తప్పులు రాసారో మీకు అర్థమైంది. అట్లా ఒక ఆరు నెలలు చేయండి. ఈ రెగ్యులర్గా చేయటం వల్ల మార్పు వచ్చేస్తుంది. అండ్ ఇంకొక టెక్నిక్ ఏంటంటే, కొన్ని సెంటెన్స్లు బాగున్నట్టు మనకి అనిపిస్తాయి. మనం పేపర్లో కానీ ఎక్కడైనా చదివేటప్పుడు ఎవరైనా వాడినప్పుడు ఈ సెంటెన్స్ చాలా బాగుంది కదా అని. నేను కూడా ఈ రోజు కూడా సెంటెన్స్లు అలాంటివి రాసి పెట్టుకుంటా ఎక్కడన్నా నాకు నచ్చిన పదాలు నచ్చిన సెంటెన్స్లో. మనకి ఎంత జ్ఞానం ఉన్నా ఎంత విజ్ఞానం ఉన్నా కొన్ని మనం రాసి పెట్టుకోకపోతే మనం మర్చిపోతాం. స్పెషల్గా ఒక వంద రెండు వందల సెంటెన్స్లు గుర్తుపెట్టుకోండి, నోట్స్ బుక్లో రాసి పెట్టుకుని అవే రిపిటేటివ్గా వాడండి. మీకు ఎగ్జామ్ వరకు పాస్ అవ్వడానికి అవి ఉపయోగపడతాయి. కొన్ని పదాలు రోజుకి ఐదు నుంచి కొత్త పది పదాలు రోజుకి రెండు మూడు సెంటెన్స్లు ఒక పుస్తకంలో రాయటం వల్ల ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత దాన్ని రివిజన్ చేసుకుంటూ ఉండటం వల్ల మీ ENGLISH లో నీట్గా వన్ ఫిఫ్టీ వర్డ్స్ రాసేయగలరు. అండ్ గ్రామర్లో అక్కడక్కడ తప్పులున్నాయి, వాళ్ళు ఏం చేయరు మనల్ని, మన మీనింగ్ బాగా రాసాం లేదో చూస్తారు. మరీ భయంకరమైన శుద్ధ తప్పులు రాస్తే ఒప్పుకోరు, కానీ కొంచెం ఇలా చేస్తే ఒక వన్ ఇయర్లో ఇంప్రూవ్మెంట్ అయిపోద్ది.